నమస్తే, నేను Chandu. Welcome to Prime9 analysis. సార్వత్రిక ఎన్నికలు దగ్గరకు వచ్చేస్తున్న వేళ పొత్తులు, ఎత్తులు, పై ఎత్తులకు సంబంధించి కూడా రకరకాల ఇంటర్వ్యూల్లో ప్రముఖులందరూ కూడా మాట్లాడుతున్నటువంటి కొన్ని కీలక విషయాల గురించి మాట్లాడుకోబోయే ముందు ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఇండియా టుడే కాన్క్లేవ్కి సంబంధించినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఒక యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు అమిత్ షా ఈ సందర్భంగా రెండు ప్రశ్నలకు ముఖ్యంగా సమాధానం ఈ విధంగా ఇచ్చారు. అయితే యాంకర్ అడిగినటువంటి ప్రశ్న మొదటిగా, చంద్రబాబుతో పొత్తుకు సంబంధించి కూడా మీరు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. గతంలో చంద్రబాబు మోదీపై విమర్శలు చేశారు కదా, మోదీని టెర్రరిస్ట్ అంటూ కూడా వ్యాఖ్యానించారు కదా, అలాంటి పార్టీతో మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారని అడగ్గా అమిత్ షా ఈ విషయంగా కూడా ఆయన మాట్లాడుతూ ఒకటే చెప్పారు. చంద్రబాబు మోదీని టెర్రరిస్ట్ అన్నారో లేదో నాకు తెలియదు, కానీ గతంలో మేము పొత్తు భాగంలో కూడా ముందుకు వెళ్ళాం, విజయం సాధించింది ఆ పార్టీ. ఇప్పుడు కూడా అంటే అంతకుముందు 2014 ఎన్నికలు కాకుండా 2019 ఎన్నికల్లో ఆయన మేము కూటమి నుంచి ఆయన్ని తప్పించలేదు, ఆయనకు ఆయనగా బయటకు వెళ్ళిపోయారు కాబట్టే ఆయన పరాజయం పాలయ్యారు, పరిస్థితులన్నీ కూడా తెలుసుకున్నారు, మళ్ళీ కూటమిలోకి ఆయనంతటా ఆయనే వచ్చారు. సో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుని ఉంటారు. మేము కూడా కేంద్రానికి సంబంధించి కూడా ప్రతి రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వంగా భారతదేశ వ్యాప్తంగా కూడా బీజేపీ పార్టీగా ముందుకు వెళ్ళాలనే ఆలోచన చేశాము. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు ఆయనంతటా ఆయన బయటకు వెళ్ళారు, మళ్ళీ పరిస్థితులన్నీ అర్థం చేసుకుని ఆయనే కూటమిలోకి వెనుతిరిగి వచ్చారు అంటూ కూడా అమిత్ షా మాట్లాడారు. మరోవైపు యాంకర్ మరో ప్రశ్న కూడా వేశారు. మరి పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వం సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా ప్రవేశపెడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చారు కదా, ఆ పార్టీ నుంచి అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా మద్దతు ఇచ్చారు కదా, మరి అలాంటి జగన్మోహన్ రెడ్డితో మీరు ఎందుకు పొత్తు పెట్టుకోలేదంటే ఈ ప్రశ్నకు గాను అమిత్ షా ఒకటే చెప్పారు. ఏదైనా బిల్లుని ప్రవేశపెట్టినప్పుడు ఆ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎజెండాలు లేదా వాళ్ళ సిద్ధాంతాలని బేరీజు వేసుకుని కూడా మేము ఏదైనా ఒక బిల్లుని ప్రవేశపెట్టినప్పుడు మద్దతు ఇస్తాయి తప్ప కేవలం బీజేపీ ఏది పెడితే ఏ బిల్లు ప్రవేశపెడితే ఆ బిల్లుకి సంబంధించి కూడా మద్దతు ఇవ్వదంటూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, సో ముఖ్యంగా ఏపీ గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేక పవనాలు, జగన్ ప్రభుత్వానికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇది గ్రహించినటువంటి బీజేపీ 2014 సీన్ని రిపీట్ అవబోతుంది ఏపీలో. అటు జనసేన కూడా కావచ్చు, అటు టీడీపీ కావచ్చు, రెండు కూడా కూటమిలో భాగంగా పొత్తులో భాగంగా ముందుకు వచ్చిన నేపథ్యంలో కూడా బీజేపీ వాళ్ళతో పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళడం జరిగింది. సో అటు కేంద్రంలో సపోర్ట్ ఉండకపోతే గనక రాష్ట్రంలో ఎన్నికలలో ఏదైనా లోటుపాట్లు లేదా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తవచ్చని అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, టీడీపీ అధినేత చంద్రబాబు కావచ్చు ఆలోచించినటువంటి పరిస్థితి. సో ఇద్దరు కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర భవిష్యత్తుని ఆలోచన చేసి ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీజేపీతో పొత్తులో కూటమిలో భాగంగా కూడా ముందుకు వెళ్లారు. అటు బీజేపీ కూడా ఏపీలో అంతంత మాత్రంగానే ఆల్మోస్ట్ ఎటువంటి స్థానం లేనటువంటి బీజేపీ ఏపీలో కూడా పాగా వేయాలని భావించింది. అయోధ్య రామ మందిరం కావచ్చు, కాశీ జ్ఞానవాపి మసీద్ కావచ్చు, ఆ తర్వాత అటు ద్వారకా, అటు మధురైకి సంబంధించి ఇవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేస్తుంది హిందుత్వవాదాన్ని ఇంకొంచెం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో. అదేవిధంగా ఎన్నో ఏళ్ళ అంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కారం కాని సమస్యలన్నిటి కూడా ఇటు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కూడా ఏపీకి కావచ్చు, ఇతర రాష్ట్రాలకు కావచ్చు ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి, సిఏఏ కావచ్చు, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తే మనకు అదే అర్థమవుతుంది. మొత్తం మీద ఏపీలో జగన్ ప్రభుత్వానికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇది గమనించిన అమిత్ షా యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు ఈ విధంగా సమాధానం ఇచ్చారు. అంటే ఆ పార్టీలు, రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు లేదా వాళ్ళ ఎజెండాల్ని దృష్టిలో ఉంచుకునే ఏదైనా మేము బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మద్దతు ఇస్తాయి తప్ప కంప్లీట్గా మేము ఏది బిల్లు ప్రవేశపెడితే దానికి ఇవ్వడానికి వాళ్ళు ఏమి సిద్ధంగా ఉండరని ఈ విధంగా అమిత్ షా ఒక రకంగా ఇండైరెక్ట్గా వాళ్ళకి ఆన్సర్ ఇవ్వకనే ఇచ్చినట్టు మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద చంద్రబాబుతో పొత్తుకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు, జగన్ ప్రభుత్వంతో పొత్తు ఎందుకు పెట్టుకోలేదో కూడా అమిత్ షా క్లారిటీ ఇచ్చినట్లు అయింది. సో ఏదేమైనప్పుడు కూడా ఎన్నికల షెడ్యూల్ కూడా మరి కాసేపట్లో రాబోతుంది. దీనికి సంబంధించి కూడా అమల్లోకి వచ్చిన తర్వాత ఇక ప్రచారాల పర్వాలు మొదలు కాబోతున్నాయి. ప్రచారాల తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియదు, కానీ సర్వేలన్నీ బేస్ చేసుకుంటే మాత్రం ఏ పార్టీలో ఒక రకంగా అధికారంలోకి రాబోతున్నాయో అన్ని పార్టీలకు ఒక క్లారిటీ ఉన్నట్లు మనకు తెలుస్తోంది.